హాయ్ ఫ్రెండ్స్, మేము ఆకుకూరలు అన్ని తింటున్నాము. ఆకుకూరలు అన్ని తెంపుతున్నాము. నేను నాకు తెంపుతున్నాము. ఆకుకూరలు తింటే ఫుల్ బలం వస్తుంది. అప్పుడు మేము ఏనుగుకంత బలం వస్తాం, ఏనుగంత బలం వచ్చింది. భూమిలో ఉన్న అన్ని ఏనుగుల కన్నా మనమే బలంగా ఉంటాం. ఈ ఆకుకూరలు తింటే అంత బలం వచ్చింది. అన్ని ఆకుకూరలు తెంపుతున్నాం. నాకు ఆకుకూరలు చూపి. ఆకుకూరలు తింటే అందం, ఆరోగ్యం రెండు వస్తాయి డాడీ.
ఓకేనా మహావీర్, నేను ఈ ఆకుకూరలన్నీ చూపిస్తా.
అప్పుడే అయిపోయిందా?
అయిపోలే, తెంపుతాము. ఆకుకూరలన్నీ నేను చూపిస్తా ఫస్ట్ మన ఫ్రెండ్స్కి ఒక్కొక్కటి.
సరే సరే. నాకు
మా చుట్టే బోలెడన్ని ఆకుకూరలు ఉన్నాయండి.
ఫ్రెండ్స్ ఒకసారి ఫ్రెండ్స్ friends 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 ఫ్రెండ్స్ నాకు ఆకుకూరల పేరు తెలియదు, అందుకే మా డాడీ చెప్తున్నాడు.
ఇదేమో తోటకూర, ఇది తోటకూర, ఇదేమో ఇది చెంచెల కూర, ఇది గోంగూర. చుట్టూ మా చుట్టే full ఉన్నాయి. ఏంటి? ఇవి ఉమ్మెంత ఆకు, ఉమ్మెంత కానీ ఇవి తినరు. ఇదేమో ముళ్ళ గోరింట. ఇవి ఇంకో ఇదంతా కూడా చెంచెల కూర.
ముళ్ళకి
చెంచెల కూర భలే ఉంటుంది, సూపర్ ఉంటుంది. టేస్ట్కి టేస్టే, బలానికి బలమే. ఆకుకూరలో చాలా ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం, ఇవన్నీ, పొటాషు, ఈ పోలిక్ యాసిడ్ ఇవి ఎక్కువ ఉంటాయి.
ఏయ్ పాలకూర కూడా ఉంటది. పాలకూర.
ఇదేమో మన పిండిపూత, సంక్రాంతికి పిండిపూత పెడతాం కదా అది. ఇది పిండిపూత, ఇదంతా పిండిపూత. ఇంకా కొంచెం దూరం పోతే ఇంకా ఉన్నాయి. ఇదంతా ఇవన్నీ ఆకుకూరలే,
ఓషిని.
ఇవన్నీ ఆకుకూరలే. ఇంకో ఇవి తులసి. ఇంకో ఇదేమో గోంగూరలో రెండు రకాలు, మూడు నాలుగు రకాలు ఉంటాయి. ఇదేమో తెల్ల గోంగూర, తెల్ల పూలు వస్తుంది. ఇంకా ఇది కుప్పింటి ఆకు, దీన్ని కూడా కూరగా వండుకొని తినొచ్చు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ friends ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకొన్ని ఆకుకూరలు ఉన్నాయి.
ఇంకో ఇదేమో ఉత్తరేణి, ఇది ఉత్తరేణి, ఉత్తరేణి.
Friends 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 ఫ్రెండ్స్
ఇదిగో ఇదంతా ఉత్తరేణి. ఇంకో ఈ ఉత్తరేణికి ఇట్లా ముళ్ళులు ఉంటాయి.
ఫ్రెండ్స్
ఇవి ఈ ముళ్ళులు ఇట్లా ఇట్లా ఉంటాయి.
friends
ఇదేమో పెరుగు తోటకూర, పెరుగు తోటకూర అంటారు.
friends ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఇది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదేమో బచ్చల కూర, ఇది బచ్చల కూర.
daddy daddy
బచ్చల కూర ఇంకా వేరే చోట కూడా ఉంది జెన్ గార్డెన్లో, అవి పెద్దది.
daddy friends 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 ఫ్రెండ్స్ friends మా ఇంటికాడ మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా ఇంట్లో ఇంకా ఇంకొక ఆకుకూర ఉంది, చూపిస్తారండి.
ఇదేమో నాటు బచ్చల కూర. ఏంటి Mahavir? ఇంకో పిండిపూత, ఇది పిండిపూత. ఏంటిది?
చూపిస్తా, అటు కాదు డాడీ, చూపిస్తారండి.
ఇగో ఇది బచ్చల కూర.
చింత
ఆగాగు, అది చిక్కుడు, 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 చిక్కుడు తినర్లే కానీ ఈ చిక్కుడు కాయలు కాస్తాయి ఇవి.
చూపిస్తారండి.
ఇట్లా ఈ ఏనుగుకి ఇట్లా ఇట్లా ఉంటే దీనికి పారిచ్చాము ఇట్లా, అవే అవే ఇట్లా పారుకుంటూ పోతే చిక్కుడుకాయలు కాస్తాయి.
ఫ్రెండ్స్ చూపిస్తారండి.
ఆగు మహావీర్, ఇంగో ఇది చిట్టి చేమంతి.
ఇంకొక ఆకుకూరలు ఇదిగోండి, రాండి.
ఇంగో ఇదంతా పెరుగు తోటకూర.
డాడీ.
ఇదంతా పెరుగు తోటకూర.
ఫ్రెండ్స్, ఇదిగో.
ఇదంతా పిండి పూత కూర.
ఇదిగో.
ఇదంతా ఉత్తరేణి.
Friends.
ఉత్తరేణి కూడా మంచిగా ఆకులు తెంపుకొని శుభ్రంగా కడుక్కొని తినొచ్చు.
Friends. Friends. Friends.
ఇది తోటకూర.
ఫ్రెండ్స్.
ఈ తోటకూరలో కూడా 3-4 రకాలు ఉంటాయి. ఇంకో మునగ. ఇదంతా మునగ.
Friends.
మునగ అయితే అబండెన్స్ Full ఉంటుంది.
Friends. ఫ్రెండ్స్.
పెద్ద చెట్లు ఉన్నాయి మునగ చెట్లు.
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
ఎంత బాగుంటుందో మునగ చెట్టు.
ఫ్రెండ్స్.
ఆగు మహావీర్, వస్తున్నా.
ఒక ఆకుకూర అని చెప్పినా కదా, చూపిస్తారండి.
ఇదంతా మునగ. ఇదంతా మునగ. ఈ మునగ కూడా ఫుల్ బలం, ఫుల్ బలం, మామూలు కాదు. అన్నీ ఉంటాయి మునగలో.
మునగాకు ఫ్రెండ్స్, అది మునగాకు. మా ఇంటి కాడ ఇంకో ఆకుకూర అన్న కదా, అది చూపిస్తారండి.
అవును. ఏమి?
నాకు తెలుసు ఆకుకూర పేరు తెలుసు కానీ మర్చిపోయినా అండి.
ఏవి మహావీర్? ఏం ఆకుకూర ఎక్కడ చూపిస్తావు? ఇగో ఇదంతా ఆకుకూర.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఎంత ఉందో ఆకుకూర ఎంత ఉందో చూడండి.
ఇవి ఇందులో ఒక్కటి కూడా మేము వేసింది కాదు. ఒక్కదాన్ని కూడా మేమేమి వేయలేదు. ఏది?
ఇది.
ఓహో, ఇది కూడా చింత చెట్టుది. మనం చింత చిగురు చేసుకుంటాం కదా. ఏది మంచిగా చూపించు, ఈ ఇగురు చూపించు. ఇది
చింత చిగురు బాగుంటది ఫ్రెండ్, టేస్ట్ అయితే సూపర్ ఉంటది.
చాలా సూపర్ ఉంటది. చింత చిగురు కూడా ఆకుకూర కిందకే వస్తుంది. మరి దీంట్లో full magnesium, potassium, iron, C vitamin full ఉంటాయి వీటిల్లో. దీంతో కారం కూడా ఈ లేత చింత చిగురుతోటేమో కూర వండుకోవచ్చు. ఈ కొంచెం ముదురు చింత చిగురుతోటేమో మొత్తం పచ్చడి చేసుకోవచ్చు, కారపొడి కూడా కొట్టుకోవచ్చు కదా మహావీర్.
పచ్చడి కూడా చేసుకోవచ్చు, అవును.
ఇంగో ఇదంతా చింత చిగురు, చింత చెట్టు. ఇది చిన్న చింత చెట్టు, పెద్దది కూడా ఉంది ఇంకో చింత చెట్టు.
వేరే చూపి డాడీ.
ఇక్కడేమో నిన్న పిండి వంటలు చేసాము నిన్న మొన్న.
ఫ్రెండ్స్, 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 మా ఇంటికాడ
ఇక్కడ ఇదేమో బంకంటి కూర, బంకంటి కూర అంటారు. ఇది కూడా చాలా అసలు సూపర్ ఉంటది. ఎల్లిపాయ కారం వేసుకొని తింటే సూపర్ ఉంటది.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, మా ఇంటికాడ ఫ్రెండ్స్, మా ఇంటికాడ ఏమో బచ్చల కూర
మోషన్ ఫ్రీ, అసలు గేట్లు తెరిచినట్టే అవుతుంది. ఇదేమో పెరుగు తోటకూర, పెరుగు తోటకూర.
పెరుగుతుంది.
ఇంగో పెరుగు తోటకూర ఇది. ఇంగో ఇక్కడ గోంగూర, ఇది దొండకాయ చెట్టు, ఇదేమో కాకరకాయ.
ఇదేమో దొండకాయ చెట్టు.
ఏది? అవునవును అవును, దా ఇంకా దా.
జామ్ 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 జామకాయ చెట్టు.
ఇక్కడేమో మిర్చి చెట్లు ఇప్పుడే పూత పూస్తున్నాయి. కొన్ని మిర్చి చెట్లు పెట్టాము, అవి పూత పూస్తున్నాయి. బా, శంకు పుష్పాలు చూడు మహావీర్.
ఇదిగోండి
వావ్, శంకు పుష్పాలు ఎన్ని పూసినాయి, శంకు పుష్పాలు ఎన్ని పూసినాయో చూడు మహావీర్.
అవును అవును, సూపర్ పూసినాయి.
దీంట్లో రెండు రకాలు ఉంటాయి.
తెల్లవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్, శంకు పుష్పాలు తెల్లవి.
తెల్ల
ఇదిగోండి
ఇదేమో నల్లేరు. నల్లేరు దీనికి ఇట్లా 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 పెట్టాము.
ఇది నా బాల్.
ఈ నల్లేరు. ఇదిగో ఇదేమో మన వామ.
ఇదేమో వామాకు.
ఇది కూడా శుభ్రంగా రోజు ఒక ఆకు కడుక్కొని తినొచ్చు, బజ్జీలు చేసుకోవచ్చు.
అవును, నేను తింటా ఫ్రెండ్స్.
మళ్ళీ వాటిని
ఫ్రెండ్స్ అప్పుడు
జలుబు చేసినప్పుడు కషాయం లాగా, దగ్గు చేసినప్పుడు కషాయం లాగా వాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ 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 ఆ వామాకు చూపిస్తారండి.
ఇంకా పచ్చడి లాగా చేసుకొని తినొచ్చు సూపర్గా.
తులసాకు కూడా చూపిస్తా ఫ్రెండ్స్, తులసాకు కూడా చూపిస్తా ఫ్రెండ్స్.
ఇదేమో బచ్చల కూర. ఈ ఆకులేమో పెద్దగా ఉంటాయి.
చూపేనా డాడీ?
మీరు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఈ ఆకులు.
ఫ్రెండ్స్ తులసాకు కూడా చూపిస్తా.
ఇది బచ్చల కూర,
ఆ తులసాకు వామాకు
ఇది బచ్చల కూర.
మనకి జలుబు చేసినప్పుడు రోజు కషాయం చేసుకుని తాగితే తగ్గిపోతుంది కదా డాడీ.
ఇవి ఒక కరెక్ట్ ఒక 10-20 ఆకులు అయితే, 10-20 ఆకులు అయితే కూర అవుతుంది. అంత పెద్దగా ఉంటాయి ఈ ఆకులు, సూపర్గా ఉంటాయి.
చూపిస్తారండి మీకు. మీకు తులసాకు అంటే తెలియదు, మీకు తులసాకు తెలియదు అనుకో చూపిస్తారండి.
ఏ తులసి ఆకు అందరికి తెలుస్తుందిలే మహావీర్, నువ్వు భలేవాడివి, భలేవాడివి బాసు. తులసి ఆకు అంటే అందరికి తెలుస్తుంది. తులసి ఆకు, మారేడు, నేరేడు అన్నీ అందరికి తెలుస్తాయి.
చూపిస్తారండి. ఇదే
ఇంకో గడ్డి, ఇది పప్పాయ.
ఇదే
పప్పాయ తోటి కూడా జ్యూస్ చేసుకొని తాగొచ్చు.
ఇదే ఫ్రెండ్స్ తులసాకు ఫ్రెండ్స్.
అంటే ఈ ముదురాకులు కాదు, ఇట్లాంటి లేత ఆకులు, లేత ఆకుల్ని జ్యూస్ చేసుకొని తాగొచ్చు.
ఇదే ఇది కూడా గోంగూర ఫ్రెండ్స్.
అంటే అప్పుడప్పుడు, ఎందుకంటే రక్త కణాలు తగ్గినప్పుడు ఈ బొప్పాయి ఆకే.
ఇది గోంగూర, గోంగూర ఫ్రెండ్స్, గోంగూర
ఇదేమో గడ్డి, గడ్డి ఏది గోంగూర కాదు అది.
ఫ్రెండ్స్, ఇది గోంగూర. నాకు దీని పేరు తెలియదు అందుకే
ఇంకో ఇది ఉత్తరేణి, ఇది తోటకూర మహావీర్, ఇది తోటకూర. ఇదంతా ఉత్తరేణి, ఉత్తరేణి.
నాకు
ఇవన్నీ ఇందులో ఒక్కటి కూడా మేము వేసింది కాదు, అవే మొలిచినాయి.
ఇది గోంగూర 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 గోంగూర.
అంటే ఒకప్పుడు ఎప్పుడో వేసి పెట్టినాయి, ఆ గింజలు పడి దానికి అనుకూలించినప్పుడు. ఇంకో ఇది బొప్పాయి. ఈ బొప్పాయి లేత లేత ఆకుల్ని వీటిని జ్యూస్ చేసుకొని తాగుతారు రక్త కణాలు తగ్గినప్పుడు.
పప్పాయి.
ఇప్పుడు నిన్న ఏమైందంటే కోతులు వచ్చినాయి, అన్ని ఆకుల కంటే ఈ ఆకుల్ని తిన్నాయి. ఏది అంటే ఈ బొప్పాయి ఆకుల్ని. ఎందుకంటే అంటే దాంట్లో ఫుల్ ఉంటుంది బలం. గదా మహావీర్, ఇక్కడ ఇదంతా కరివేపాకు. ఇది కరివేపాకు. ఇప్పుడు కొంచెం ఇగురు పెట్టలేదు, అంత చలికాలం కదా, చిగురు మొత్తం ఆకులన్నీ రాలిపోయి తర్వాత కానీ చిగుర్చదు.
ఇంకో ఇదంతా చిగురుస్తుంది ఇప్పుడే, కొంచెం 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 చూపిస్తా మీకు.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ఇది కరేపాకు, కరేపాకు ఫ్రెండ్స్, ఇది కరేపాకు ఫ్రెండ్స్.
ఇదిగో ఇప్పుడే ఇప్పుడే ఇగురు పెడుతుంది. ఇప్పుడిప్పుడే ఇగురు పెడుతుంది కొంచెం కొంచెం.
ఫ్రెండ్స్, కరేపాకు, కరేపాకు
ఈ కరివేపాకు తోడు కూడా పచ్చడి చేసుకోవచ్చు, కారం కొట్టుకోవచ్చు. కరివేపాకు లేని కూర అసలు ఉండదు కదా.
ఫ్రెండ్స్.
ఫుల్ ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, వీటిల్లో కూడా ఫుల్ రక్తం వస్తుంది.
ఇదేమో ఖర్జూరా చెట్టు, ఖర్జూరా చెట్టు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదేమో ఖర్జూరా చెట్టు.
అది ఖర్జూరా చెట్టు. ఇంకేమున్నాయి మహావీర్? కరివేపాకు కూడా ఫుల్, కాకుంటే ఇప్పుడు బాగాలేదు. అంటే ఇప్పుడు అంతా రాలిపోయి, చలికాలం కదా, రాలిపోయి మళ్ళీ కొత్తగా ఇగురు పెడుతుంది. ఇది ఖర్జూరా చెట్టు.
డాడీ, ఈడేదో చెట్టు ఉంది, ఈడేదో చెట్టు ఉంది,
ఇక్కడ వద్దు కానీ కదా, అదంతా అది బుడ్డాస్కాయలు అంటారు. అంటే వాటిని
బుడ్డాస్కాయలు.
దా దా. ఇక్కడేమో తులసి చెట్టే పెట్టాను. ఇదంతా ఒక తులసి చెట్టు. మంచి దీంట్లో ఒక 3-4 రకాల తులసిలు పెట్టాను.
ఏం
తులసి పొదలాగా, అంటే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఇట్లా. ఇంకో ఈ లక్ష్మీ కృష్ణ తులసి ఏమో ఇలా నల్లగా ఉంటుంది, లక్ష్మీ తులసి ఏమో ఇలా తెల్లగా ఉంటుంది. ఇంకో ఇక్కడ
మా పిల్లి వచ్చింది ఫ్రెండ్స్, చూపినా?
దీంట్లోనేమో ఇది నేరేడు చెట్టు, ఇంకో ఇదేమో మారేడు చెట్టు, ఇదేమో రావి చెట్టు, ఇది రావి చెట్టు.
ఇదిగోండి పిల్లి. డాడీ ఒకసారి పిల్లి చూపి. పిల్లి ఫ్రెండ్స్, అది మా పిల్లి. డాడీ ఒకసారి పిల్లి చూపి. డాడీ ఒకసారి పిల్లి చూపి.
ఇక్కడ దీంట్లో చిన్నవి ఉన్నాయి కదా, ఇదేమో సంపెంగ చెట్టు, అశోక చెట్టు, ఇంకా వేప చెట్టు.
పోయింది పిల్లి. దండడ కల్లా.
ఇది దీంట్లో 5 మొక్కలు ఔషధ గుణాలు కలిగినాయి, 5 పెట్టిన. ఎందుకంటే ఒక్క దాంట్లోనే అవి కలిసి ఉన్నాయి అనుకో, వాటికి చాలా కొన్ని ఊర్లలో చూడండి, ఊరు మొదలు కాగానే లేకుంటే సెంటర్లో రావి చెట్టుకు వేప చెట్టుకి అట్లా పెళ్లిళ్ళు చేస్తుంటారు.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, మా ఇంటికాడ గడ్డి చెట్టు కూడా ఉంది, గడ్డి చెట్టు. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్,
అంటే దాంట్లో చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్, మీకు గడ్డి చెట్టు చూపినా? చూపిస్తానండి గడ్డి చెట్టు.
ఏ గడ్డి చెట్టు కాదు అది, అల్లం. అల్లం
ఓ అల్ల మా ఇంట్లో
ఏది? అదేంటిది గడ్డి చెట్టు?
ఇదిగో గడ్డి చెట్టు ఫ్రెండ్స్. భలే నీటి చుక్కలు తడవట్లేదు ఫ్రెండ్స్, గడ్డ కట్టిపోయినాయి దీని మీద. భలే గ్రీనట్టుగా ఐస్ గడ్డలు కట్టినట్టు.
ఇదంతా కూడా మన అది వామ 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 వామాకు ఉంటేనే మండలు ఇరిసి ఇట్లా అక్కడొకటి అక్కడొకటి వేస్తే ఇట్లా పొదలాగా అయింది.
వావ్, సూపర్ ఉంది డాడీ. ఈ గడ్డ మీద డాడీ లడ్డూలు వచ్చినాయి, లడ్డూలు చిన్న చిన్న
లడ్డూలు కాదు అవి, నీటి బిందువులు, వాటర్ డ్రాప్స్
నీటి బిందువులు. ఏంది ఇట్లా ఉన్నాయి?
అట్లనే ఉంటాయి. దాన్ని బాష్పోషేకం అంటారు.
బాష్పోషేకం ఏంది కింద పడదు
అంటే పొద్దున్నే నీటి బిందువులన్నీ అట్లా ఆకుల పైకి వస్తాయి.
చూసారా? కనపడుతుందా గడి చెట్టు?
కదా మహావీర్, మనం ఆకుకూరలన్నీ తెంపుతాం.
అవును ఫ్రెండ్స్, మర్చిపోయినా.
ఇంగో ఇది అల్లం చెట్టు మహావీర్.
అల్లం చెట్టు? నేను గడ్డి చెట్టు అనుకున్నా.
కాదు, ఇగో గడ్డి చెట్లు, గడ్డి కూడా అల్లం లాగే ఉంటది. ఇదేమో వైట్ శంకు పుష్పం, వైట్ శంకు పుష్పం.
ఆల్రెడీ ఎండిపోయింది ఫ్రెండ్స్,
అది ఒక్క దగ్గర అది పీకి ఇంకో దగ్గర పెట్టే వరకే ఇంకా పూర్తిగా చచ్చిపోలే, ఇంకా పూర్తిగా సెట్ కాలేదు.
చచ్చిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా పద ఆకుకూరలు తెంపుదాం.
ఫ్రెండ్స్ ఇదేందో చెట్టు, ఇదేందో తెల్లగా తెల్లగా.
ఏది? అది ఇంకు చెట్టు, పులిషేరు చెట్టు అంటారు. దీని పండ్లని ఇంకులాగా ఇవి పిట్టలు ఇష్టంగా తింటాయి. నువ్వు కూడా అప్పుడు చేతిలోకి పోసుకుంటే ఇంకు ఇంకు కాలే, రంగు రంగు.
ఫ్రెండ్స్ మీకు ఓ జలుబు చేసి బ్రీతింగ్ కాలేదనుకో, ఒక ఇంకా ఈ ఆకుని తెంపుకొని నలిపి వాసన చూసారు అనుకో, బ్రీతింగ్ ఆడుద్ది.
ఏ ఈ ఆకు కాదు, వామాకు, తులసి ఆకు. అవి వామాకు, తులసి ఆకు. ఇదా తెంపుదాం దా మహావీర్, దా
సరే తెంపుదాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఆకుకూరలు అన్నీ తెంపుతున్నాం.
మనం తెంపుదాం దా. నువ్వు ఒక దాంట్లో తెంపు, నేను ఒక దాంట్లో తెంపుతా.
సరే
ఇంకో ఈ తులసి ఆకుని జలుబు చేసినప్పుడు, వాసన పీలుస్తారు. వామాకునైనా వాసన పీలుస్తారు, మరో ఆకునైనా. అంటే ఫ్రాగ్రెన్స్ ఇచ్చే, వాసననిచ్చే ఉంటాయి కదా, మధురమైన సువాసన ఇచ్చే వాటిని పీలిస్తే అప్పుడు మంచిగా ఉంటుంది.
ఇప్పటిదాకా ఆకుకూరలు తెంపినాము కదా, ఇప్పటిదాకా ఆకుకూరలు చూపించాం కదా, ఇప్పుడు తెంపుదాం. ఇదిగో
తెంపి దాంట్లో వేయి మహావీర్, నువ్వు ఒక దాంట్లో, నేను ఒక దాంట్లో, ఓకేనా?
సరే నువ్వు ఆ బకెట్లో నేను దీంట్లో
నేను ఈ బకెట్లో తెంపుతా, నువ్వేమో ఈ దీంట్లో తెంపు.
ఒకే ఆకొద్దు, అన్ని ఆకుకూరలు తెంపుదాం.
అన్ని ఆకులు కాదు, ఇట్లా లేత ఆకులు, లేతగా ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా పైన పైన ఇట్లాంటివి తెంపు.
సారీ చెట్టు,
ఇంకో ఇట్లాంటివి తెంపు.
సారీ చెట్టు.
సారీ ఏం చెప్పాల్సిన అవసరం లేదు మహావీర్, ఎందుకంటే మొత్తం చెట్టుని మొత్తం మనం తీసేయట్లేదు కదా, పీకి చంపేయట్లేదు కదా.
ఎందుకు కొంచెం కొంచెం తెంపితే
కొంచెం కొంచెం తెంపుకొని వాటికి మళ్ళీ మంచిగా నీళ్ళు పోస్తున్నాం. అవి మనం తెంపకున్నా కానీ రాలిపోతాయి అట్లా. అందుకనే మనం తెంపుదాం, తెంపి వండుకొని తిందాం, అప్పుడు మస్తు బలం వస్తుంది.
అందుకే మనల్ని
గౌతమి, నువ్వైతే నువ్వు అమ్మ కడుపులో ఉన్నప్పుడు మొత్తం ఈ ఆకుకూరల జ్యూస్లు, తేనె, ఇంకా నిమ్మకాయ, గోధుమ గడ్డి పౌడరు, గోధుమ గడ్డి అన్నీ కలిపి,
ఆమె తాగితే నాకు బలం రాదు, మమ్మీకే బలం వస్తుంది. డాడీ మమ్మీ తాగితే నాకు బలం రాదు, మమ్మీకి.
డేట్ సిరప్ అన్నీ కలిపి సూపర్గా తాగినావు. అందుకే నువ్వు ఇంత బలంగా, ఇంత ఎనర్జెటిక్గా, ఇంత ఇమ్యూనిటీ పవర్ తోటి, ఎలాంటి ఈ జబ్బులు లేకుండా, రోగాలు లేకుండా, సూపర్గా ఎనర్జెటిక్గా, ఎంజాయ్గా, హ్యాపీగా, సూపర్గా ఉన్నావు నువ్వు కదా.
ఇప్పుడు తెంపుదాం. ఇంకా నువ్వు అక్కడ తెంపు, నువ్వు అక్కడ తెంపు, నేనేమో ఇక్కడ తెంపుతా.
సరే.
ఇప్పుడు నేను ఈ ఉత్తరేణి ఆకులు తెంపుతాను కొన్ని. తర్వాత ఇంకో ఈ పిండి పూత ఆకులు కూడా తెంపుతాను. ఓకేనా మహావీర్?
ఓకే.
ఈ ఆకులన్నీ తెంపుకొని మనం ఇలా మంచిగా కూర వండుకొని తిన్నామనుకో, ఆకుకూరలు ఎక్కువ పెట్టుకొని తినాలి. అన్నం కొంచెం తిని, అన్నం ఇంత కొంచెం కాకుండా ఇంత మరింత తిని ఆకుకూరలు కొంచెమే తింటారు. అన్నం ఎంత తింటారో ఆకుకూరలు ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టుకొని తిన్నాం అనుకో, ఉప్పు కారం కొంచెం తగ్గించి సూపర్ బలం వస్తుంది. లేదంటే నీ అంత బలం వచ్చింది.
నా అంత బలం వచ్చిద్దా?
లేదంటే మనం ఎన్ని ఆకుకూరలు తిన్నా కొంచెం కొంచెం తింటే బలం రాదు.
మా డాడీ నన్ను ఓడిపోయిండు ఒక ఆర్డర్, నేనే గెలిచిన. ఏంటంటే మా డాడీ మా డాడీ చేయి పట్టుకున్నది, నేను నిన్ను.
పొద్దున్నే అది అట్లా తిప్పకాకు మహావీర్, అట్లా అట్లా గట్టి. ఇంకో.